Modern Prakasam Body Builders Association సర్వసభ్య సమావేశాన్ని ongole నగరంలో నిర్వహించారు. ప్రకాశం జిల్లా బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు రోడ్లోని హోటల్ సింధూరా కాన్ఫరెన్స్ హాల్ నందు జరిగిన సర్వసభ్య సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి బాడీ బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Modern Prakasam Body Builders Association నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. చైర్మన్ గా నీరుకొండ సింగయ్య, అధ్యక్షులుగా గౌస్ బాషా, ప్రధాన కార్యదర్శిగా బి శ్రీనివాసరావు, కోశాధికారిగా సీమ, జాయింట్ సెక్రటరీగా అలీతో పాటు కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులను అసోసియేషన్ రాష్ట్ర సభ్యులు జి ఈశ్వరరావు, ప్రధాన కార్యదర్శి తాళ్లూరి అశోక్, సెక్రటరీ యూనస్ ఖాన్, శ్రీనివాసరాజు తదితరులు అభినందించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గం జిల్లాలో అసోసియేషన్ బలోపేతం కొరకు కృషి చేయాలని కోరారు.
Hello hello check hello. మరియు కొద్ది క్షణాలలో అధ్యక్ష కార్యదర్శి వి శ్రీనివాసరాజు గారికి మరి బాస్ బాహుబలి పార్ట్ 1 వరకు బ్రీఫ్ గా ఒక 2
అలాగే యువకుడు వెన్నెముక. నిజంగా.
చైర్మన్ గారు, నేను.
Silence please.
ముఖ్యంగా ఈ వేదికని అలంకరించినటువంటి పెద్దలకి, నాతోటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రకాశం జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ చైర్మన్గా ముఖ్యంగా నన్ను అనుకున్నందుకు మీ అందరికీ కూడా ఫస్ట్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా ఆనందంగా ఉంది.
దీని గురించి ఎక్కువగా మాట్లాడడం నాకు రాదు. ఫస్ట్ మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే, మీరు నా మీద పెట్టిన ఈ బాధ్యతని మీ అందరితోటి చాలా కలిసిమెలిసి పనిచేస్తూ మీతో పాటు ముందుకు నడుస్తానని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
I'm Ishwar. I'm ex-soldier and international coach, judge, and IBBF judge and Tabba judge too. Yeah, this is a good occasion to meet all Tabba family. The modern Prakasam District Body Builders Association the సర్వసభ్య సమావేశం జరుగుతుంది. దానిలో కొత్త సభ్యవర్గాన్ని సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో సెక్రటరీగా మా శ్రీనివాస్ గారు ఉన్నారు అండ్ ట్రెజరర్గా సీమా మేడం ఉన్నారు ముందు నుంచే. అండ్ కొత్తగా ఇప్పుడు మన గౌస్ గారు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు అండ్ అలీ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. I wish you all the best. మీరు ముందుకెళ్ళి ఈ ఓల్ ongole ప్రజలందరినీ బలంగా మారుస్తారని నా నమ్మకం. మీరందరికీ ఆరోగ్యం ఇవ్వాలి. మన మెయిన్ మోటో, మనం బాడీ బిల్డర్లమే, బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లు పెడతాం, సమాజాన్ని బలంగా మారుస్తాం, అది మన main motto. But same time మన ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే ఉన్నామో ఆ ప్రాంతాన్ని మనం చాలా ప్రేమగా చూసుకోవాలి, ఆ ప్రాంతానికి బలాన్ని ఇవ్వాలి, ఆ ప్రాంతం గురించి మనం ఏమైనా కృషి చేయాలి మన అసోసియేషన్ తరపు నుంచి. కాబట్టి మీరు బాగా బలంగా ఈ సమాజాన్ని మారుస్తారని ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను వాడపల్లి శ్రీనివాసరాజు, రాష్ట్ర the Andhra body builder association general సెక్రటరీని. ఇది జాతీయ స్థాయిలో బాడీ బిల్డింగ్ మరియు ఫిట్నెస్ క్రీడ కోసం అవిరళ కృషి సలుపుతున్న, అనేక సంవత్సరాలుగా దశాబ్దాలు పైబడి కృషి సలుపుతున్న ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్ ఏకైక సంస్థ. ఎందుకంటే జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా దేశంలోనున్న క్రీడాకారుల్ని ఉత్తేజపరుస్తూ ముందుకు తీసుకెళ్తున్న సంస్థ. దానికి అనుబంధ సంస్థగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి the Andhra body builders association affiliated unit. దీంట్లో కూడా 26 జిల్లాల్లో ప్రతి జిల్లాకి సెక్రటరీలు ఉంటారు. సో ఇది ఒక బలమైన వ్యవస్థ. దీనికి పోటీ పడే వ్యవస్థలు ఏమీ లేవు. ఎందుకంటే దీని ద్వారా వెళ్ళడం వల్ల ఏంటంటే అనేకమైన ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అలాగే ఎందుకంటే ఒక నిబద్ధతతో అసోసియేషన్తో నడవడం వల్ల ఒక డిసిప్లైన్, అలాగే ఎటువంటి పారదర్శకత ఉంటూ ఎటువంటి పార్షియాలిటీ లేకుండా క్రీడాస్ఫూర్తితో నిర్వహించే సంస్థ కాబట్టి ఈ టబ్బాలో అపారమైన అనుభవం గల జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు, అలాగే అఫీషియల్స్, అట్లాగే ఏంటంటే జడ్జెస్ ఉన్నారు కాబట్టి ఈ సంస్థ తాలూకా ఘనకీర్తి చాలా పరిడివిల్లుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే ఈ మన మోడర్న్ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈరోజు ఎలక్షన్స్ జరిగినాయి. ఈ సందర్భంగా యువకుడు గౌష్ గారు అధ్యక్షులుగా, అలాగే అనుభవజ్ఞుడైన శ్రీనివాస్ గారు సెక్రటరీగా, మరియు సీమా మేడం గారు కార్యనిర్వాహక అధ్యక్షురాలు, అలాగే లేడీ లైన్ మన ట్రెజరర్గా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే ఆలీ గారు జాయింట్ సెక్రటరీగా, అలాగే నీరుకొండ వారు చైర్మన్గా. చాలా బలమైన అసోసియేషన్ ఇది, బలమైన మనుషులు ఉన్నారు. ఈ వీరందరి సహాయ సహకారాలతోటి ఈ Ongole అలాగే మోడర్న్ ప్రకాశం జిల్లాలో ఈ క్రీడ మరింత పరిడి వెళ్ళి ప్రజలకి ఖచ్చితంగా ఒక అవగాహనతోటి క్రీడ పట్ల అలాగే ఆరోగ్యం పట్ల ఫిట్నెస్ పట్ల అసోసియేషన్ కృషి చేస్తుందని వీరికి ఈ మీడియా మిత్రులందరూ కూడా వీరికి సహాయ సహకారాలు అందించాలని అలాగే ప్రజలకు కూడా వీరు చైతన్యపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
IBBF Indian body builders federation నూతన అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రకాశం డిస్టిక్లో చాలామంది బాడీ బిల్డర్స్ ఉన్నారు. అయితే ప్రతి జిమ్లో బాడీ బిల్డర్స్ ఉన్నారు, కానీ వాళ్ళకి బాడీ బిల్డింగ్కి సంబంధించి ఏమైనా ఒక ప్లాట్ఫామ్ ఒకటి ఉంది అని అంటే అది కేవలం ఐబీబీఎఫ్ మాత్రమే. ఇంకా ఏ ఒక్క ప్లాట్ఫామ్ కూడా సరైన రికగ్నైజేషన్ లేదు. సరైన రికగ్నైజేషన్ లేనటువంటి ఏ సంస్థ దగ్గరికి వెళ్ళి కూడా మీరు బాడీ బిల్డర్స్ ఏ గేమ్ ఆడినా కూడా అది పాస్ అయినట్టు కాదు, ఉత్తీర్ణత సాధించినట్టు కాదు. అలాంటి ఒక ఉత్తమమైన సంస్థ అయిన ఐబీబీఎఫ్లో నేను ప్రకాశం డిస్టిక్కి అధ్యక్షుడిగా అవడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
నమస్కారం అండి. ఈ యొక్క మోడర్న్ ప్రకాశం బాడీ బిల్డింగ్ అసోసియేషన్లో నన్ను ఆర్గనైజింగ్ సెక్రటరీగా తీసుకున్నందుకు చాలా ఆనందిస్తున్నానండి. నేను చూసినటువంటి ఈ అసోసియేషన్లో నాకు ఈ అసోసియేషన్ చాలా అంటే చాలా చాలా సౌకర్యాలైనా కానివ్వండి, ఏదైనా ప్రోత్సాహం కానివ్వండి, చాలా మంచిగా చేశారండి. దీంట్లో నేను దీంట్లోకి రావడం చాలా ఆనందిస్తున్నాను. మేము చూసినటువంటి బాడీ బిల్డింగ్ గేమ్స్లో మేము అనుభవించిన ఏదైనటువంటి ఎక్స్పీరియన్స్ అనే దాని గురించి మా తోటిగా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మా తరపు నుంచి చాలా సహాయ సహకారం అందిస్తామని చెప్పి ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.